నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఒక క్రెడిట్ కార్డ్ని ఎవరో యూజ్ చేశారు. ఈ క్రెడిట్ కార్డ్ తీసుకున్న వ్యక్తి యూజ్ చేయకుండా తన క్రెడిట్ కార్డ్ని ఎవరో మిస్యూజ్ చేసి డబ్బులు తీసేశారు అని చెప్పేసి ఇట్లా నేషనల్ consumer కమిషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇది ఈ ఇద్దరు మెంబర్ల ధర్మాసనం. H D F C credit card card హోల్డర్కి తెలియకుండా అతని కార్డు నుంచి డబ్బులు మాయమయ్యాయి. అతని కార్డు నుంచి ఇట్లా వస్తువులు కొనడం స్టార్ట్ చేశారు. అయ్యా, నా కార్డు నేను యూజే చేయలేదు, నాకు సంబంధం లేదు అని చెప్పేసి కస్టమర్ కేర్కి ఫోన్ చేసి చెప్పినా కూడా వినకుండా బిల్లులు పంపించడం మొదలెట్టారు. లేదు, మీ కార్డు నుంచే ఈ డబ్బులు విడుదలయ్యాయి, మీరే యూజ్ చేశారు, డబ్బులు మీరు కట్టవలసిందే అంటే ఇట్లా నేషనల్ కమిషన్ దాకా వెళ్తే ఈ తీర్పు ఇవ్వడం జరిగింది. తప్పు, ఇట్లా ఇతను చేయలేదు మొర్రో అంటే కూడా మీరే యూజ్ చేశారు, మీరే డబ్బులు కట్టాలి అనడం డెఫిషియన్సీ సర్వీసెస్ కింద వస్తుంది. వెంటనే ఇతని డబ్బులు రిటర్న్ చేయండి, అదేవిధంగా నష్టపరిహారం చెల్లించండి అని. ఈ తీర్పు ద్వారా మనకు తెలిసేదేంటి? ఒకవేళ మీ కార్డు మిస్యూజ్ అయితే ఇట్లా క్రెడిట్ కార్డు ఇమీడియట్గా సంబంధిత కస్టమర్ కేర్కి ఫోన్ చేసి ఇట్లా నాకు మిస్యూజ్ అయ్యిందని ఇన్ఫామ్ చేయండి. ఇట్లా అయినా కూడా వీళ్ళు బ్యాంక్ వాళ్ళు వినకపోతే ఇట్లానే ఉంటాయి, ఇట్లా consumer కోర్టులో కేసు వేయడము ఇంత దాకా వస్తుంది. కాబట్టి దీని ద్వారా మనకి తెలిసేది ఏంటి? ఎవరైనా సరే మీ కార్డు మీరు యూజ్ చేయకుండా థర్డ్ పార్టీ మీకు తెలియకుండా ఎవరైనా యూజ్ చేస్తే అది డెఫిషియన్సీ సర్వీసెస్ కింద వస్తుంది. అట్లా యూజ్ చేయడానికి వీలు లేదు, నష్టపరిహారం చెల్లించవలసిందే అని ఈ తీర్పు ద్వారా మనకు తెలుస్తుంది. Thank you.